హాయ్ ఫ్రెండ్స్, ఈ కెమెరా వచ్చేసి HIXECURE triple lens camera అనమాట. ఈ కెమెరా ఎలా ఇన్స్టాల్ చేసాం, దీని మొబైల్ యాప్ ఏంటనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ బాక్స్లో ఏమి ఇచ్చారనేది కూడా చూపిస్తాను. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి సతీష్ టెక్నాలజీని. సో ఇది triple lens బాక్స్ ఈ విధంగా ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో బాక్స్ అనేది ఒకసారి ఓపెన్ చేయగానే ఇందులో 64 GB memory card అనేది ఇందులో ఉండదు. ఇది మనం అందులో మనకు వచ్చినప్పుడే అందులో ఇచ్చారనమాట. మేము తీసుకున్న మెమరీ కార్డ్ అది. సో కెమెరా అనేది ఈ విధంగా ఉంది. బాక్స్లో మనకి చిన్న బాక్స్లో అడాప్టర్ ఇచ్చారు. ఇది కెమెరాకి అడాప్టర్. ఇది 4G SIM కార్డ్తో పనిచేస్తుంది. అలాగే మీరు నెట్ ఉంటే, అంటే ఇంటర్నెట్ రౌటర్ ఉంటుంది కదా, రౌటర్ నుంచి కేబుల్ వేసుకున్నా సరే వర్క్ చేస్తుంది. రెండు విధాలు కూడా ఈ కెమెరా అనేది మనకి పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. సో కెమెరా అనేది ఈ విధంగా ఉంటుంది. 3 triple lens ఉంటాయి. అలాగే మన మొబైల్లో కూడా 3 వ్యూస్ అనేవి వస్తాయన్నమాట. ఇది మనకి ఈ రెండు కెమెరాస్ ఉన్నాయి కదా, అది ఎటు అంటే అటు మూవ్ అవుతూ ఉంటుంది. మీరు 360 డిగ్రీస్ విధంగా కూడా పెట్టొచ్చు అనమాట. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ కెమెరా ఈ విధంగా ఉంటుంది అనమాట. 2-way audio ఉంటుంది. అలాగే మొత్తం ఆప్షన్స్ అన్నీ మామూలే. ఈ స్క్రూస్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇది ఆ స్క్రూస్ మీరు లూజ్ చేసుకోండి. చేసిన తర్వాత ఈ కెమెరా ఇంకా ఆటోమేటిక్గా మీరు ఎలా కావాలంటే అలా మాన్యువల్గా దీన్ని రొటేషన్ అనేది చేయొచ్చు అనమాట. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. సో ఈ విధంగా రొటేషన్ అనేది చేయొచ్చు. ఒకటి ఫుల్గా బ్యాక్ తిరుగుతుంది, రెండు కావాలంటే ఫ్రంట్కి పెట్టుకోవచ్చు. ఇలా మీరు 3 వ్యూస్ అనేది సెట్ చేయొచ్చు. మిగతా కింద పీటీ కెమెరా ఉంది కదా, ఆ పీటీ కెమెరా అనేది రొటేషన్ అవుతూ ఉంటుంది అనమాట. 360 డిగ్రీస్ తిరుగుతూ ఉంటుంది. మిగతా కెమెరాస్ మనం ఎటు కావాలంటే అటు సెట్ చేసుకోవచ్చు. ఈ రెండు లెన్స్, ఈ రెండు కూడా ఇది ప్రతి కెమెరా కూడా 2 + 2 + 2 అనమాట. అంటే మొత్తం 6 మెగాపిక్సెల్, 3 కెమెరాస్ కదా, ప్రతిదీ 2 మెగాపిక్సెల్ ఉంది హై సెక్యూర్ నుంచి. ఇది ఇందులో మేము మెమరీ కార్డు అలాగే సిమ్ కార్డు అనేది వేసాం అనమాట. అలాగే మీరు సిమ్ కార్డు కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత వైఫై ఉంటే దాంతో కూడా కనెక్ట్ అవ్వచ్చు. అంటే ల్యాన్ కేబుల్ ద్వారా కనెక్ట్ అవుతుంది. ఇది ల్యాన్ పోర్ట్ చూసారా, ఇది దీనికి ఇచ్చి మీరు పవర్ కనెక్షన్ అనేది కెమెరాకి ఇస్తే సిమ్ లేకపోయినా కానీ కెమెరా అనేది వర్క్ చేస్తుంది. ఇది ఒకసారి మీకు ఆన్ చేసి చూపిస్తాను నేను. సో అడాప్టర్ అనేది పవర్ కనెక్షన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కెమెరాకి ఒకసారి కనెక్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ మనకి DC pin ఉంటుంది కదా, దీన్ని కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేయగానే పవర్ స్విచ్ ఆన్ చేస్తున్నాను. ఒకసారి స్విచ్ ఆన్ చేయగానే మీకు కెమెరా అనేది లైట్ వెలుగుతుందనమాట. చూడండి ఒకసారి కెమెరాలో లైట్ వెలిగి ఒక సౌండ్ కూడా వస్తుంది. అంటే కెమెరా ఆన్ అయిందని మీకు ఒక వాయిస్ కూడా వస్తుంది. అలాగే కెమెరా రొటేషన్ అవుతుంది చూడండి. కింద పీటీ కెమెరా కదా, అది రొటేషన్ కూడా మీకు కెమెరా తిరగడం స్టార్ట్ అవుద్ది. అలాగే సిమ్ కార్డ్ వేసిన తర్వాత మీరు సిమ్ కార్డు నెట్వర్క్ వచ్చిందా లేదా అనేది కూడా వాయిస్ ద్వారా మనకి వినిపిస్తుంది. సో ఈ విధంగా కెమెరా అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట.
అలాగే ఇప్పుడు ఇది మొబైల్ మీరు HX cloud అనే మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత కెమెరాను మీరు స్కాన్ చేస్తే కెమెరా అనేది యాడ్ అవుతుంది. అది కూడా మీకు చూపిస్తాను నేను. కెమెరా లైట్స్ అనేవి నైట్ కలర్ వస్తుంది. ఇది నైటు డే కూడా ఫుల్ కలర్లోనే రికార్డ్ చేస్తుంది కెమెరా అనేది. నైటు లైట్ చాలా హెవీ ఫోకస్ అనేది వస్తుందన్నమాట. మీరు ఫుల్ డార్క్గా ఉన్నా కానీ కెమెరా మీకు అక్కడ వర్క్ చేస్తుంది. కెమెరా మీ బాక్స్ మీద వెనకాల ఉంటుంది HFX cloud అని. సో అది ఐఫోన్ అయినా మీరు ఆండ్రాయిడ్ అయినా ఆ అప్లికేషన్ వేసుకుని మొబైల్తో బార్కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. సో నేను ఈ మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేశాను. చేసిన తర్వాత మీరు యూజర్ నేమ్ అంటే మీ మొబైల్ నెంబరు అలాగే మీ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత ప్లస్ సింబల్ వస్తుందన్నమాట. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు కెమెరా బార్ కోడ్ స్కాన్ చేస్తే కెమెరా యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా యాడ్ వచ్చింది కదా, యాడ్ యాక్సెస్ అని. సో యాక్సెస్ వచ్చిన తర్వాత ఈ విధంగా మనకి కెమెరా అనేది ఇక్కడ కింద వచ్చేసి పీటీ కెమెరా, పైన రెండు లెన్స్లు వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కెమెరా ఈ కెమెరా అనేది ఈ విధంగా మేము ఇన్స్టాల్ చేసాం. క్వాలిటీ అయితే బాగుంది. క్వాలిటీ మీరు ఈ కెమెరా ఏంటంటే 3 వ్యూస్ కవర్ అవ్వాలి అనుకున్నప్పుడు మీరు ఈ విధంగా సెట్ చేయొచ్చు ఈ కెమెరాని. ఇది ఐసెక్యూర్ నుంచి PT camera triple lens triple U. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే నేను కొత్త కొత్త వీడియోస్ నేను చేయడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you friends. ఈ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.